నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Vijay Sai Reddy గారు రాజకీయ సన్యాసం తీసుకున్న తర్వాత షర్మిల గారిని కల్ కలవడం, ఒక మూడు గంటల పాటు రాజకీయంగా చర్చించడం అనేది ఇప్పుడు ఆ రాజకీయ వర్గాలు ఒక చర్చ జరుగుతుంది. ఎందుకైనా మీట్ అయ్యారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఏమన్నా ఉందా, లేకుంటే షర్మిల గారికి అడ్వైజర్ గా ఉండే ఛాన్స్ ఉందన్నట్టు కూడా మాట్లాడేస్తున్నారు. మరి మీటింగ్ వీళ్ళిద్దరి మధ్య జరగడానికి గల కారణం ఏంటంటే, పర్పస్ ఏంటి, మరి మీ ఈ మీటింగ్ పైన మీ ఒపీనియన్స్?
అంటే Vijay Sai Reddy షర్మిల గారితో మీట్ అయ్యారు అనే విషయం ఆవిడ ప్రకటించలేదు, ఆయన ప్రకటించలేదు.
అవును.
వాళ్ళిద్దరూ ఓపెన్గా మాట్లాడలేదు ఈ విషయం గురించి. అంటే Vijay Sai Reddy ఆల్రెడీ రాజకీయ సన్యాసం తీసుకున్నాడు కాబట్టి ఆయన మాట్లాడి ఉండకపోవచ్చు.
ఓకే.
షర్మిల గారు రాజకీయ క్షేత్రంలోనే ఉన్నారు కదా, పైగా ఈయన రాజకీయ సన్యాసం తీసుకున్న సందర్భంగా ఆవిడ చాలా మాట్లాడారు. అంటే విజయసాయి రెడ్డిని కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి అనేది కీలకమైన కామెంట్ ఆవిడ మాట్లాడిన దానిలో. ఒక్కొక్కళ్ళని కోల్పోతున్నాడు, ఒక్కొక్కళ్ళని గెంటేసుకుంటున్నాడు, పారేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అని కామెంట్ చేసింది ఆవిడ. కాబట్టి ఆవిడ కూడా ఎక్కడా మాట్లాడలేదు. కానీ ఈ వార్త ప్రధానంగా ముందు ప్రజల ముందుకు తీసుకొచ్చిన వాహకం ఏమిటి అంటే ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ఆధారంగానే మిగిలిన ప్రపంచం అంతా దీని మీద రకరకాల వ్యాఖ్యానాలతో కథనాలు వండి వారుస్తున్నారు.
ఓకే.
అతను దీని వెనకాల పొలిటికల్ స్పెక్యులేషన్ జరుగుతోంది. కానీ ఆయన్ని Vijay Sai Reddy అనే వ్యక్తి చార్టెడ్ అకౌంటెంటు, ఆయన వాళ్ళ కుటుంబపు ఆర్థిక వ్యవహారాలు కొంతమేరకు చూసేవాడు, ఏది వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న రోజుల్లోనే.
ఓకే.
కాబట్టి కొన్ని వివరాలు ఆయనకు తెలిసి ఉండొచ్చు. ఈ మధ్యకాలంలో వాళ్ళిద్దరి మధ్య ఆస్తులకు సంబంధించిన గొడవ ఒకటి జరుగుతోంది. దానికి సంబంధించి ఆడిటర్గా ఆయనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని పంచడానికి పొలిటికల్ ఇష్యూస్ వచ్చి ఆయన ఆగిపోయి ఉండొచ్చు గతంలో. దానికి సంబంధించిన క్లారిఫికేషన్ ఇవ్వమని ఆవిడ అడిగి ఉండొచ్చు. అప్పుడు అవకాశం దొరకలేదు, ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టి వెళ్ళి చెప్పుంటాడు ఆయన అని ఎందుకు అనుకోరు? దానికి ఒక ఛాన్స్ ఉంది కదా. అలాగే వ్యక్తిగతంగా ఆయనకు ఫోన్ చేసి ఏమిటి ప్రాబ్లం, ఎందుకు వచ్చేసారు బయటికి అని అడిగి ఉండొచ్చు ఆవిడ. వెళ్ళి మాట్లాడి ఉండొచ్చు ఈయన, అమ్మా ఇది విషయం, ఈ కారణాల చేత నేను బయటకు వచ్చేసాను. ఆయన ఏమి షర్మిలకి వ్యతిరేకినని ఎక్కడా చెప్పలేదు కదా. ఆయన చాలా క్లియర్గా ఆ రోజున కూడా షర్మిల బయట మాట్లాడుతున్న రోజుల్లో ఆయన కూడా మీడియా ముందుకు వచ్చి ఆవిడ మాట్లాడుతున్న దానిలో అసమంజసమైన విషయాలు చాలా ఉన్నాయని చెప్పాడు. అలాగే శత్రువు చేతిలో ఆయుధంగా మారిపోతుంది ఆ అమ్మాయి అని చెప్పి కూడా మాట్లాడాడు ఆయన Vijay Sai Reddy. సో ఆ క్లారిటీ ఉంది ఆయనకి. కానీ వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సలహాదారు Vijay Sai Reddy అనేది మర్చిపోతున్నారు ప్రజలు. అతన్ని పొలిటీషియన్గా చూస్తున్నారు కానీ నెమ్మదిగా అతను చార్టెడ్ అకౌంటెంట్ అనే విషయం మర్చిపోతే ఎలాగా? అందుకని వాళ్ళకి సంబంధించిన చాలా విషయాలు, పర్టికులర్గా ప్రాపర్టీస్కి సంబంధించిన గొడవలు మెజారిటీ ఆయనకి తెలిసుండే ఛాన్సెస్ ఉన్నాయి.
అవి తెలుసుకోవడం కోసం కూడా ఆవిడ పిలిచి ఉండొచ్చు. ఇందులో డెఫినెట్గా పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయని నేను అనుకోవడం లేదు. రెండోది, వచ్చే ఎన్నికలు, రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో అయినా సరే ఈవిడ ఆల్రెడీ గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ డ్యామేజ్ అవటంలో కొంత షేర్ తీసుకుంది షర్మిల. ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరి చంద్రబాబు గెలుపు కోసం కృషి చేసింది. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయటంలో ఆవిడ రోల్ చాలా పెద్దది. దానికి చంద్రబాబు ఏ రకంగా రుణం తీర్చుకుంటాడో అనేది వేరే గొడవ, కానీ ఆవిడ ప్లే చేసిన రోల్ చాలా ఎక్కువ గత ఎన్నికల్లో. కాబట్టి వచ్చే ఎన్నికల దాకా దీన్ని లాగించడం ఎందుకు ఈ ఇష్యూని, ఇది మళ్ళీ ప్రమాదంగా మారే పరిస్థితి ఉంది. కాబట్టి పార్టీ పరిరక్షణలో భాగంగా Vijay Sai Reddy వెళ్ళి, అమ్మ మీరు మాట్లాడుతున్న దానిలో ఈ అసమంజసత, ఈ అసమంజస దీని వెనకాల చాలా దాని పేరు ఏమిటంటారు, మీరు చాలా ఇబ్బందికరమైన అంశాలు మాట్లాడుతున్నారు, ఎక్కడా క్లారిటీ లేదు, లాజిక్ మిస్ అయి మాట్లాడుతున్నారు, కాబట్టి మీరు మీ వాదన నుంచి ఒక అడుగు వెనక్కేయాల్సిన పరిస్థితి డెఫినెట్గా ఉంటుంది, సో మీరు ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి ఉండొచ్చు. ఆయన చెప్పి ఉండడు అని లేదు కదా, ఎవరు వినలేదు కదా అక్కడికి వెళ్ళి. ఇలా వంద రకాల అవకాశాలు ఉన్నాయి ఆయన వెళ్ళటానికి, ఆవిడ పిలిపించుకోవటానికి కూడా. మీరు ఇప్పుడు రాజకీయ సన్యాసం తీసుకున్నారు కాబట్టి, మా కుటుంబ ఆర్థిక వ్యవహారాలన్నీ మీకు తెలుసు కాబట్టి, నేను అడిగిన దానిలో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా అని ఆవిడ కూడా పిలిపించి అడిగి ఉండొచ్చు. అలా ఎందుకు చూడరు? వంద విషయాలు ఉంటాయి వాళ్ళ మధ్య, అవన్నీ ప్రపంచానికి చెప్పాలని రూల్ ఏం లేదు కదా.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి, షర్మిల వాళ్ళిద్దరూ ఎవరు అవునన్నా కాదన్నా అన్న చెల్లెళ్ళు, దాన్ని ఈ రోజున మార్చలేదు కదా ఎవరు. సో Vijay Sai Reddy తనంతట తాను నిన్నటిదాకా తానున్నటువంటి పార్టీ మేలు కోసం వచ్చే ఎన్నికల్లో కూడా ఈ తలకాయ నొప్పి క్యారీ ఫార్వర్డ్ కాకుండా ఉండటం కోసం వెళ్ళి ఆవిడతో మాట్లాడుంటాడు. ఒకటి. లేదు ఆవిడే పిలిచి మా నేను అడుగుతున్న దానిలో ఏదైనా ఇబ్బంది ఉందా అని అడుగుండొచ్చు, అంతవరకే. అంతకు మించి ఇక్కడ ఇక్కడ ఏదో స్పెక్యులేషన్ ఉంది, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాడు అనేది అయితే కరెక్ట్ కాదు.
ఓకే.
చేరబోవడం లేదు. రెండోది, ఆయన ఏదో ఇంకా ఇన్పుట్స్ ఏవో ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గురించి, షర్మిల గారికి ఇన్పుట్స్ ఏవో ఇస్తున్నాడు అని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ స్టిల్ Vijay Sai Reddy మీద ఉంది. అందుకని ఆయన ఇప్పుడు సొంతగా జెండా ఎగరేసే పరిస్థితుల్లో లేడు. ఆయన విదేశాలకు వెడుతున్నది కూడా కొంచెం ప్రశాంతంగా ఉండటం కోసమే. కోర్టు కూడా అనుకూలంగానే చెప్పింది కదా, ఆయనకు పదిహేను రోజులు టైం ఇచ్చారు కదా.
అవును.
సో ఇది ప్రోగ్రామ్.
ఓకే.
అందుకని.